మందల వెంకటశేషయ్య ఒక బడుగు బలహీన వర్గాల మహిళే వెంకటశేషయ్య మీద కేసు పెట్టింది. ఈరోజు నొప్పి మన దాకా వచ్చే తలికే తప్పు మనకు సంబంధించినటువంటి నీ అనుచరుడు తప్పు చేస్తే పోలీసులు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటే ఈరోజు బీసీ జపం చేస్తున్నావు నువ్వు. ఈరోజు గుర్తొచ్చారా నీకు బీసీలు అని చెప్పి అడుగుతా ఉన్నావు. బాధితురాలు కూడా బీసీ మహిళ అనే సంగతి మర్చిపోతే ఎట్టయ్యా కాకాని గోవర్ధన్ రెడ్డి అని చెప్పి నిన్ను సూటిగా అడుగుతా ఉన్నావు. నువ్వు ఎమ్మెల్యేగా రెండోసారి గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గంలో బీసీల మీద ఎన్ని దాడులు అకృతాలు చేయించావో లెక్కలేనన్ని. చెప్పాలంటే అలికేపల్లి గ్రామంలో కోడూరు ప్రదీప్ కుమార్ రెడ్డి వాడు చెప్పాడని చెప్పి నా మీద రౌడీ షీట్లు పెట్టించావు. అంతేకాదు, సరేపల్లి రిజర్వాయర్లో అక్రమంగా మీ పార్టీ నాయకులు గ్రావెల్ తరలిస్తుంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నీటి సంఘం అధ్యక్షుడు నల్లగర్ల సుబ్రహ్మణ్యం, నేను మరియు మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, మా పార్టీకి సంబంధించిన వాళ్ళు అందరూ కలిసి 200 మంది పత్రికా విలేకరుల సమక్షంలో, పోలీసుల సమక్షంలో సరేపల్లి రిజర్వాయర్లోకి వెళితే మీద రేప్ కేసులు, 2 ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించింది నువ్వు కాదా అని అడుగుతున్నావు కాకాని గోవర్ధన్ రెడ్డి. అంతేకాదు, ఈ వెంకటాచలం మండలంలో వెంకటాచలం గ్రామానికి సంబంధించినటువంటి రాజేంద్ర మీద 307 కేసులు పెట్టించి జైలుకి పంపించింది నువ్వు కాదా? ఒక రమేష్ మీద కేసులు పెట్టించి రౌడీ షీట్ పెట్టించింది నువ్వు కాదా? మనుబోలు మండలంలో ఏరంపల్లిలో బీసీల మీద అక్రమ కేసులు పెట్టించి వాళ్ళని పట్టించి పోలీస్ స్టేషన్లో పెట్టి నానా చిత్రహింసలు పెట్టింది నువ్వు కాదా? పొదలకూరు మండలంలో ఒక బీసీ మీద వాళ్ళ భార్య నిండు గర్భవతి అయినా కూడా వాళ్ళ భర్త మీద కేసు పెట్టించి జైలుకి పంపించింది నువ్వు కాదా? తోటపల్లి గూడూరు మండలంలో గంగాధర్ యాదవ్ రొయ్యలగుంటల 16 ఎకరాల్ని తెగ్గొట్టి బీసీలకి నష్టం కలిగించింది నువ్వు కాదా? అదే వెంకటాచలం మండలంలో కుంకాల దశరథ నాగేంద్ర ప్రసాద్ ఒక సెల్ టవర్ని కాటాని పగలగొట్టించింది నువ్వు కాదా? ఆ రోజు గుర్తుకు రాలేదా ఈ బీసీలు అని చెప్పి నేను అడుగుతున్నా. అంతెందుకు, పత్రికా విలేకరుల మీద కూడా ముత్తుకూరు మండలానికి సంబంధించినటువంటి ఒక పత్రికా విలేకరి మీద నువ్వు అక్రమ కేసు పెట్టించి జైలుకి పంపించింది నువ్వు కాదా? ఈ వెంకటాచలం మండలంలో ఒక దినపత్రిక విలేకరి మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించి వాళ్ళ బతుకు తెరువు కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి అంగడిని పగలగొట్టించింది నువ్వు కాదా? ఆ రోజు గుర్తుకు రాలేదా బీసీలు నీకు అని చెప్పి అడుగుతా ఉన్నావు. వాళ్ళ ఆత్మ ఘోష నీకు తగలదాలని అడుగుతా ఉన్నావు. నువ్వా బీసీల గురించి మాట్లాడేది? ఈరోజు నీ అనుచరుడు మందల వెంకట శేషయ్య తప్పు చేశాడు కాబట్టి ఈరోజు జైల్లో ఉన్నాడు.